యూదా రాసిన పత్రిక.
యూదా రాసిన పత్రిక.
1వ అధ్యాయము.
1వ అధ్యాయము.
14వ వచనం నుండి.
14వ వచనం నుండి.
19వ వచనం వరకు.
19వ వచనం వరకు.
ఆదాము మొదలుకుని.
ఆదాము మొదలుకొని.
ఏడవ వాడైన హనోకు కూడా.
ఏడవ వాడైన హనోకు కూడా.
వీరిని గూర్చి ప్రవచించి.
వీరిని గూర్చి ప్రవచించి.
ఇట్లనెను.
ఇట్లనెను.
ఇదిగో.
ఇదిగో.
అందరికిని తీర్పు తీర్చుటకును.
అందరికీ తీర్పు తీర్చుటకును.
వారిలో భక్తిహీనులందరూ.
వారిలో భక్తిహీనులందరూ.
భక్తిహీనముగా చేసిన వారి.
భక్తిహీనంగా చేసిన వారి.
భక్తిహీన క్రియలన్నిటిని గూర్చియు.
భక్తిహీన క్రియలను గూర్చి.
భక్తిహీనులైన పాపులు.
భక్తిహీనులైన పాపులు.
తనకు విరోధముగా చెప్పిన.
తనకు విరోధముగా చెప్పిన.
కఠినమైన మాటలన్నిటిని గూర్చియు.
కఠినమైన మాటలన్నిటిని గూర్చి.
వారిని ఒప్పించుటకును.
వారిని ఒప్పించుటకును.
ప్రభువు
ప్రభువు
తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను.
తన వేల వేల
పరిశుద్ధుల
పరిశుద్ధుల
పరివారముతో వచ్చెను.
పరివారంతో వచ్చెను.
వారు తమ దురాశల చొప్పున నడుచుచు.
వారు తమ దురాశ నడుచుచు.
లాభము నిమిత్తము.
లాభము నిమిత్తము.
మనుష్యులను కొనియాడుచు.
మనుషులను కొనియాడుతూ.
సనుగువారును.
సనుగువారును.
తమ గతిని గూర్చి నిందించువారునై ఉన్నారు.
తమ గతిని గూర్చి నిందించువారు అయినారు.
వారి నోరు.
వారి నోరు.
డంబమైన మాటలు పలుకును.
డంబమైన మాటలు పలుకును.
అయితే ప్రియులారా, అంత్యకాలమునందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచు
అయితే ప్రియులారా, అంత్యకాలమునందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచు
పరిహాసకులుందురని
పరిహాసకులుందురని
మన ప్రభువైన యేసుక్రీస్తు
మన ప్రభువైన యేసుక్రీస్తు అపోస్తులు పూర్వమందు మీతో చెప్పిన మాటలను
అపోస్తలులు పూర్వమందు మీతో చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకొనుడి.
జ్ఞాపకం చేసుకోండి.
అట్టివారు ప్రకృతి సంబంధులను
అట్టివారు ప్రకృతి సంబంధులను
ఆత్మ లేని వారునైయుండి
ఆత్మ లేని వారును ఉండి
భేదములు కలుగజేయుచున్నారు.
భేదములు కలుగజేయుచున్నారు.